Hi everyone, very good afternoon. ఆంధ్రప్రదేశ్కి జాగ్రఫీకి సంబంధించి రాబోయేటువంటి ఎగ్జామ్స్లో ఎక్కువ క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంది. వీడియోను పూర్తిగా చూడండి, లైక్ కూడా చేయండి. ఎందుకంటే చాలాసేపు దీన్ని నేను సెర్చ్ చేసి ఎలా చెప్తే బాగుంటుంది అని కొంచెం ఆలోచించి వీడియో చేస్తున్నాను. కొంచెం వాడుకోండి, ఒక లైక్ కూడా చేయండి. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యవసాయ భూముల్లో 20% ఆహారేతర పంటలను పండిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో. కానీ మనం రాయలసీమ ప్రాంతానికి వస్తే 40% పైగా భూమి రాయలసీమలో సెమీ ఎరైడ్ ల్యాండ్. అక్కడ మనకి వరి పెరగదు, అంత ఎక్కువ పెరగదు. కానీ ఎక్కువ శాతం ఆహారేతర పంటలు రాయలసీమలో ఎక్కువ పండుతాయి అన్నమాట. మనకి ఆహారేతర పంటలు అంటే ముఖ్యంగా చెరుకు వస్తుంది, పొగాకు వస్తుంది, పత్తి, మిరప, జీడిపప్పు, కాఫీ గింజలు, నూనె గింజలు, వేరుశనగ, ఆముదం, తర్వాత నువ్వులు, కుసుమం, తర్వాత కొబ్బరి, తర్వాత పండ్ల తోటలు, మామిడి తోటలు, ఇవన్నీ ఆహారేతర పంటల్లోనే వస్తాయి. కాబట్టి ఈరోజు మనం దీని గురించి క్షుణ్ణంగా ఏ ఏ జిల్లాలో ఏమేమి పండుతున్నాయి మనం ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. చెరుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాగు భూమిలో 1% పైగా చెరుకును పండిస్తూ ఉన్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది సాగునీటిపైన ఆధారపడేటువంటి పంట. దేశంలో 4వ స్థానంలో ఉంది మనం చెరుకు ఉత్పత్తిలో. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, తర్వాత కృష్ణా జిల్లా, మా జిల్లాలో నేను చూశాను కంకిపాడు దగ్గర కొంత చెరుకు పంట ఉంటుంది. ఉయ్యూరు ప్రాంతంలో కూడా కొంచెం ఉంటుంది. ఎక్కువ మా జిల్లాలో ఉంది నాకు తెలిసి, కంకిపాడు ప్రాంతంలో నేను కూడా చూడడం జరిగింది. విశాఖపట్నంలో ఉంది. తర్వాత చిత్తూరు జిల్లాలో కూడా ఎక్కువగానే కేంద్రీకృతమైంది. బేసిక్గా ఏంటంటే నేల నల్ల నేల, నీరు అనుకూలంగా ఉండడం, తర్వాత తణుకు అనుకూలంగా ఉండి తణుకు ప్రాంతంలో తణుకులో చాలా ఎక్కువ ఉంటుందండి. తణుకులో అత్యధికంగా అయినటువంటి దిగుబడిని ఇస్తుంది. ఇది ఒకటి కరెక్ట్. తణుకులో ఉంటే మా జిల్లాలో ఓకే, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో కూడా పండుతుంది. విశాఖపట్నం నేను వెళ్ళలేదు, నాకు తెలియదు. చిత్తూరు జిల్లాలో అయితే పండుతుంది. విశాఖపట్నం వీళ్ళు ఇచ్చారు కాబట్టి మనం చదువుదాం. పొగాకు, దీని గురించి బాగా తెలుసు. దేశంలోనే పొగాకు పంటలో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉంది. నేను చాలాసార్లు చూశాను నా చిన్నతనం నుంచి. గుంటూరు జిల్లాలో నేను వెళ్ళినప్పుడల్లా చూడడం జరిగింది. ప్రథమ స్థానంలో ఉంది, తప్పే లేదు, ప్రథమ స్థానంలో ఉంటుంది. వర్జీనియా పొగాకులో కనుక మనం చూసుకుంటే కనుక 10% 60% పంట మనకి ఉంటుంది, గుంటూరు జిల్లాలో ఉంటుంది. తర్వాత ఒంగోలు కావచ్చు, కర్నూలు కావచ్చు, నెల్లూరు జిల్లాలో కూడా మనకి పొగాకు పంటని ఎక్కువ ఉత్పత్తి చేస్తారు. మీరు గుంటూరు వెళ్తే మాత్రం మీరు చూడొచ్చు, పొగాకు తోటల్ని చూడొచ్చు. పొగాకు ఏంటి, మిరప ఇంకా చాలా బాగుంటుంది గుంటూరు జిల్లాలో. మనకి అమరావతి రోడ్డు ఉంటుంది. ఏది రాజధాని అమరావతి కాదు, అమరావతి బౌద్ధం ఉంది కదా, ఆ రోడ్లో మనకి ఈ తోటలు అయితే బాగా కనిపిస్తాయి. మీరు వెళ్ళినప్పుడు చూడండి. పత్తి విస్తీర్ణం మనం చూసుకుంటే సాగు భూమిలో 2/2% మాత్రమే ఉంటుంది. వర్షాధార పంట, వర్షం మీద ఆధారపడి ఉంటుంది. 60% ఉమ్మడి కర్నూలు జిల్లాలో కేంద్రీకృతమైంది. మనకి పత్తి మాత్రం కర్నూలు జిల్లాలో ఉంది. తర్వాత మనం అనంతపురం జిల్లా కావచ్చు, కడప జిల్లా కావచ్చు, ఒంగోలు, గుంటూరు ఇవన్నీ పత్తి ఉత్పత్తిలో రెండో స్థానంలో అయితే ఉన్నాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. మిరప మనం ఇప్పుడే మాట్లాడుకున్నాము. పల్నాడు, సత్తెనపల్లి, గుంటూరు జిల్లాలో ఎక్కువగా ఉంది. ఎస్, ఎక్కువగా ఉంది. మీరు వెళ్తే ఆ ఘాటు తగులుతుంది, అంత ఎక్కువగా ఉంటుంది. జీడిపప్పు ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానంలో ఉంది. కేరళ ఆబ్వియస్లీ అందరికీ తెలుసు, మొదటి స్థానంలోనే ఉంటుంది. కాఫీ మనకి అరకులోయ ప్రాంతంలో పండిస్తున్నారు. ఇప్పుడు కాఫీకి ఒక రకమైన తెగులు వస్తుంది. ఇలా కాఫీ గింజ ఉంటే దాని లోపలకు ఒక పురుగు వెళ్ళి ఆ గింజను తొలిసేయడం వల్ల గింజ నల్లగా మారి కాఫీ ఉత్పత్తి చేయడానికి పనికి రాకుండా పోతుంది. ఆ తెగులు పేరేంటో మీరు కామెంట్ చేయండి, అదొకటి. తర్వాత నూనె గింజలు ఉమ్మడి కడప జిల్లాలో నూనె గింజలు పండిస్తారు, ప్రొద్దుటూరు, కడప ఆ ప్రాంతంలో. తర్వాత అనంతపురం జిల్లాలో, ఆ తర్వాత చిత్తూరు జిల్లాలో వీటిని పండిస్తున్నారు. అందరికీ తెలుసు, కడప, అనంతపురం వీటిల్లో పండిస్తూ ఉన్నారు. రాయలసీమ ప్రాంతంలో పండుతుందిలేండి. నెక్స్ట్ మనం వేరుశెనగ వస్తే 13.5% సాగు భూమిలో వేరుశెనగను ఉత్పత్తి చేస్తున్నారు. బండ గుర్తు ఏంటంటే కర్నూలు వేరుశెనగ నూనె. తర్వాత ఇది ఎర్ర నేల, నల్ల నేల, ఇసుక నేలల్లో పండుతుంది. ఇసుక నేలల్లో కూడా వేరుశనగ పండుతుంది. కానీ ఎర్ర నేల, నల్ల నేలల్లో ఉన్న టేస్ట్ ఇసుక నేలకు రాదు, అదైతే కన్ఫాము. ఖరీఫ్ పంటలో ఉమ్మడిగా అనంతపురం జిల్లాలో కావచ్చు, తర్వాత చిత్తూరు జిల్లాలో కూడా వీటిని పండిస్తూ ఉంటారు. అక్కడ వరకు గుర్తుపెట్టుకోండి. ఇక ఆముదం కనుక వస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో రెండో స్థానంలో ఉంది. ఇది ఎర్ర నేలలు మరియు ఇసుక నేలల్లో పెరుగుతుంది. ఆముదం అంత ఎక్కువగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పండుతుంది అంతవరకే. నువ్వులు, ఎందుకంటే ఇది కొంచెం వాల్యూ ఉంది కాబట్టి ఈ పంటకి చూద్దాం. ఉమ్మడి కోస్తా జిల్లాలు కృష్ణ మా దగ్గర పండుతుంది. ఉత్తర భాగంలో సాగు చేస్తూ ఉంటారు, చేస్తున్నారు. ఖరీఫ్ రెండు కాలాల్లోని పంటను వేస్తున్నారు. తర్వాత 2% సాగు భూమిలో పండిస్తున్నారు. 80% కన్నా ఎక్కువగా తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, విశాఖపట్నం, శ్రీకాకుళంలో నువ్వులను పండిస్తున్నారు. ఎందుకంటే నువ్వుల ఆదాయం ఎక్కువ వస్తుంది కాబట్టి. కుసుమం, ఇక కుసుమం అంటే ఏంటంటే ఇది ఎక్కువగా ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాలో వీటిని అధికంగా పండిస్తున్నారు. అధిక వర్షపాతం ఉన్న సంవత్సరంలో అధికంగా వస్తుంది. వర్షపాతం తక్కువగా ఉంటే రాదు. ఇంకో పాయింట్ ఏంటంటే కొబ్బరి. కోస్తా జిల్లాలు, మా జిల్లాలో కొబ్బరి చెట్లు ఎక్కువగానే ఉంటాయి, కృష్ణా జిల్లా. తర్వాత శ్రీకాకుళంలో కూడా ఎక్కువగానే ఉన్నాయి. తూర్పు విశాఖపట్నంలో కూడా, విజయనగరం. అసలు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి గురించి కొబ్బరి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కొబ్బరి తోటలు విస్తారంగా ఉంటాయి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా. ఇవి ఉన్నాయి. రాయలసీమలో స్వల్పంగానే ఉంటాయి, ఎందుకంటే తట్టుకోదు. రాయలసీమలో ఆ స్థాయి నిలబడలేవు కాబట్టి ఉండలేదు. ఓవరాల్గా 2,61,430 ఎకరాల్లో సాగు విస్తీర్ణం జరుగుతున్నాయి. ఎన్ని లక్షల కాయలు వస్తున్నాయంటే 2,09,140 లక్షల కాయలైతే ఆంధ్రప్రదేశ్లో ఉత్పత్తి అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొబ్బరి సాగులో 4వ స్థానంలో ఉంది. తర్వాత స్థానం కేరళ, తమిళనాడు, కర్ణాటక మొదటి 3 స్థానాల్లో ఉన్నాయి. అది గుర్తుపెట్టుకోండి. దేశంలో సగటు కొబ్బరికాయల ఉత్పత్తి 4,247 కాగా, ఇంకోటి ఏంటంటే 5,482 కాయల ఉత్పత్తి ఆంధ్రప్రదేశ్లోనే సాగుతుంది. మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది, మనం గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఇంకోటి పండ్ల తోటలానికి వస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తం భూభాగంలో 2% పండ్ల ఉత్పత్తి జరుగుతుంది. వాణిజ్యపరంగా విలువైనటువంటి మన దగ్గర ఆ నున్న, విజయవాడ దాటిన తర్వాత నున్న రోడ్లోకి వెళ్తే మనకు అర్థమవుద్ది. విజయవాడ టు నున్న వయా నున్న నూజివీడు వెళ్తే మనకి మొత్తం మామిడి చెట్లే. ద్రాక్ష ఇది మనకి హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి, వికారాబాద్ ఆ జిల్లాలు. పుచ్చ మా సైడ్ కూడా కొంత పండుతుంది. దోస రాయలసీమలో పండుతుంది. అరటి అనంతపురం జిల్లా ఫేమస్. ఒక ట్రైన్ కూడా ఉంది అబ్రాడ్ పంపించడానికి. దుబాయ్, సౌదీ అరేబియా అటు పంపిస్తున్నారు. ఇంకా మామిడి గురించి మనం మాట్లాడుకుంటే ఉమ్మడి కృష్ణా జిల్లా మామిడి ఉమ్మడి కృష్ణా జిల్లా, అవును ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కువగా ఉంది. గోదావరి జిల్లాలో కూడా ఎక్కువగానే ఉంది. ఉమ్మడి కడప, చిత్తూరు మామిడి చాలా ఫేమస్. కర్నూలు జిల్లాలో కూడా బంగినపల్లి ఉంటుంది. కర్నూలు జిల్లాలో అదే అనుకున్నాం, బాగానపల్లిలో ఈ పంటను అత్యధికంగా పండిస్తారు కర్నూలు జిల్లాలో. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 5,88,344 టన్నులు వచ్చిందంటండి. ఆ తర్వాత మా జిల్లానే 4,84,789, 89 కాదు 81 టన్నులతో కృష్ణా జిల్లా రెండో స్థానంలో ఉంది. ఇవన్నీ తెలియాలా అంటే ఖచ్చితంగా తెలియాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మనది వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ఆంధ్రప్రదేశ్ కాబట్టి మనకి ఇవన్నీ ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఎంతనా ఉంది. అలాగే నా ఛానల్ని పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా ఇందులో తప్పు ఉంటే కనుక వాటిని నేను రెక్టిఫై చేసుకుంటాను మీరు చెప్తే. అలాగే లైక్ చేయండి, పూర్తిగా చూసి మీ డౌట్లు ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో నాకు పెట్టండి. Thank you. ఇది ఆంధ్రప్రదేశ్ geography. Okay, thank you, bye bye.